శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద సుధాస్రవంతి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. శ్రీపాద సుధాస్రవంతి ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు 51, 52, 53 అధ్యాయాలు చదువుకుందాం. ఈ అధ్యాయాలలో శ్రీపాద శ్రీవల్లభులు కృష్ణానదిలో దిగి అంతర్ధానమైన విషయాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ పుస్తకం మీద కనపడుతున్న నంబర్లకి ఫోన్ చేసి మాట్లాడండి.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఆ రోజు ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షం, ద్వాదశి తిథి, హస్తా నక్షత్రం. శ్రీపాదులు కృష్ణానదిలో స్నానం చేసి ధ్యానం చేస్తున్నారు. నేను గాడిపొయ్యి వెలిగించాలని ఎంత ప్రయత్నించినా అగ్ని రాజుకోవటం లేదు, ఆరిపోతోంది. శ్రీపాదుల వారు నన్ను మళ్ళీ స్నానం చేసి రమ్మన్నారు. తరువాత ఇలా చెప్పారు: నాయనా శంకరభట్టు, నేను గుప్త రూపంలో ఉండే సమయం వచ్చేసింది. నేను కృష్ణానదిలో దిగి అంతర్ధానమవుతాను. అయినా కూడా ఈ కురువపురంలో అదృశ్యంగా తిరుగుతూనే ఉంటాను. నేను సన్యాసి ధర్మాలను పునరుద్ధరించటానికి నరసింహ సరస్వతి అనే పేరుతో వస్తాను. నువ్వు రచించే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనే గ్రంథం మహాపవిత్రమైనది. అది అక్షర సత్యమైన గ్రంథం. ఈ గ్రంథాన్ని పారాయణ చేసేవారికి ఇహపర సౌఖ్యాలు సమకూరుతాయి. దీనిలో ఉన్న ప్రతి అక్షరము వేదంతో సమానం. నువ్వు వ్రాసే సంస్కృత గ్రంథం నా మహాసంస్థానంలోని ఔదుంబర వృక్షానికి అనేక నిలువుల లోతులో శబ్దరూపంగా ఉండిపోతుంది. హృదయంలో నా పిలుపును అందుకున్నవారు తప్పకుండా నా దర్శనానికి వస్తారు. మీ సంస్కృత ప్రతికి తెలుగు అనువాదం కూడా వస్తుంది. అది బాపనార్యుల వారి 33వ తరంలో వెలుగులోకి వస్తుంది. అనేక భాషల్లోకి అనువాదం చేయబడుతుంది. దానిని ఏ భాషలో చదివినా దివ్య అనుభవాలు, రక్షణ ఒకే విధంగా ఉంటాయి. నువ్వు నాకెంతో సేవ చేశావు. కన్న తండ్రిని కనిపెట్టుకుని ఉన్న బిడ్డలాగా ఉన్నావు. నా చెక్క పాదుకలను నీకు బహుమతిగా ఇస్తున్నాను. నేను లేనని నువ్వు దుఃఖించకూడదు. నువ్వు 3 సంవత్సరాలు ఇక్కడే ఉండు. ఈ 3 సంవత్సరాలు కూడా నేను నీకు తేజోమయ రూపంలో దర్శనమిస్తూనే ఉంటాను.
నీకు అనేక యోగ రహస్యాలను కూడా చెబుతూనే ఉంటాను. 3 సంవత్సరాల తరువాత ఇదే ఆశ్వయుజ కృష్ణ ద్వాదశి రోజున నువ్వు రచించిన శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం నా పాదుకల దగ్గర వినిపించు. ఆ రోజు నా దర్శనానికి వచ్చే వారందరూ ధన్యులు. అందరికీ నా మంగళమయ ఆశీర్వాదాలు. ఈ విధంగా చెబుతూ శ్రీపాదులు కృష్ణానదిలో దిగి మాయమయ్యారు. వారి చెక్క పాదుకలను గుండెలకు హత్తుకుని నేను తల్లిని కోల్పోయిన పసిబిడ్డలాగా వెక్కి వెక్కి ఏడ్చాను. ఆ తర్వాత సొమ్మసిల్లిపోయాను. మెళకువ వచ్చిన తరువాత కృష్ణానదిలో దిగి స్నానం చేసి వచ్చి ధ్యానంలో కూర్చున్నాను. నా మనోనేత్రాలకు శ్రీపాద శ్రీవల్లభులు తేజోమయ రూపంలో దర్శనమిచ్చారు. 51వ అధ్యాయం పూర్తయింది. ఇప్పుడు 52వ అధ్యాయం విందాం. నేను 3 సంవత్సరాల పాటు ప్రతిరోజు అర్ధరాత్రి సమయంలో శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్య తేజోమయ దర్శనాన్ని పొందుతూ ఉండేవాడిని. నేను నాకు కలిగిన యోగానుభూతులను ప్రత్యేకంగా ఒక పుస్తకంగా వ్రాశాను. దానిని హిమాలయాలలో ఉండే యోగి ఒకరు వచ్చి తీసుకుని వెళ్ళారు. అది కూడా శ్రీపాద శ్రీవల్లభుల ఆదేశం ప్రకారమే జరిగింది. ఇప్పుడు 53వ అధ్యాయం విందాం. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనే ఈ గ్రంథం నేను రచించిన తరువాత కొంతకాలం వారి మేనమామల ఇంటిలో ఉంటుంది. ఆ తరువాత తెలుగులో అనువాదం చేయబడుతుంది. తెలుగు అనువాదం పూర్తి అయిన తరువాత సంస్కృత ప్రతి అదృశ్యం అవుతుంది. గంధర్వులు దానిని తీసుకుని పోయి శ్రీపాద శ్రీవల్లభ జన్మస్థానంలో కొన్ని నిలువుల లోతులో ఉంచుతారు. అక్కడ సిద్ధయోగులు దానిని పఠిస్తూ ఉంటారు. నేను రచించిన చరితామృతం గ్రంథము శ్రీపాదుల వారి దివ్య పాదుకల దగ్గర చదివి వినిపించాను. ఆ రోజు వచ్చిన వారు 5గురు. వాళ్ళు విని చాలా సంతోషించారు. నేను పండితుడను కాను కనుక ఏ అధ్యాయం చదివితే ఏ ఫలితం వస్తుందో నేను చెప్పలేను. శ్రీ బాపనార్యుల 33వ తరంలో ఈ గ్రంథం యొక్క తెలుగు ప్రతి వెలుగులోకి వస్తుంది. తెలుగు ప్రతి వెలుగులోకి వచ్చే ముందు దానిని వెలుగులోకి తీసుకురావడానికి శ్రీపాదులు ఎవరినైతే నియమించారో వారు మూల ప్రతిని విజయవాటిక మహాక్షేత్రంలో అంటే విజయవాడలో కృష్ణానదిలో నిమజ్జనం చేయాలి. తెలుగు ప్రతిని వెలుగులోకి తీసుకుని వచ్చే అదృష్టవంతుడు శ్రీపాదుల వారి జన్మస్థానంలో వారి మహాసంస్థానం ఏర్పడే పవిత్ర స్థలంలో శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం పారాయణ చేసి శ్రీచరణాలకు సమర్పించాలి. పారాయణ జరుగుతూ ఉండగా ఆ వ్యక్తికి అనుకోకుండా గాణగాపురం నుంచి ప్రసాదం అందితే ఆ వ్యక్తే బాపనార్యుల వారి 33వ తరానికి చెందిన వ్యక్తి అని అర్థం. ఇవి తేజోమయ రూపంలో దర్శనమిచ్చిన శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్యవచనాలు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 53వ అధ్యాయం పూర్తి అయింది. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజుతో శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం పారాయణ పూర్తయింది. శ్రీపాదుల వారు దిగ్విజయంగా పారాయణ పూర్తి చేయించారు. ఈ 3 నెలలుగా కూడా ప్రతి క్షణము ఈ శ్రీపాదుల వారి ధ్యాసలోనే ఉన్నాను. అంటే ప్రతిరోజు కూడా ఈరోజు ఏ అధ్యాయం చదవాలి, ఎలా చదవాలి, ఏ ఫోటోలు పెట్టాలి, ఆ ఫోటోల్లో మార్పులేమిటి, చేర్పులేమిటి, ఎలా ప్రజెంట్ చేయాలి, ఇదే విషయాల్లో అస్తమానం ఆలోచించుకుంటూనే ఉండేదాన్నండి. ఇప్పుడు లీలామృతం పారాయణ పూర్తయిపోయింది అంటే ఒక రకంగా చాలా సంతోషంగా ఉంది, ఇంకొకలాగా చెప్పాలంటే చాలా బాధగా కూడా ఉంది. అప్పుడే అయిపోయిందా అనిపిస్తోంది. ఒకే సమయంలో ఒకే విషయం కోసం సంతోషపడటము, బాధపడటము అనేది ఒక వింతే కదా, అది కూడా ఒక మాయే. శ్రీపాదుల వారు ఇలాంటి మాయలో నన్ను పడేసి వినోదం చూస్తున్నారు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం పుస్తకం రాస్తున్నప్పుడు కానీ, ఈ వీడియోలు చేస్తున్నప్పుడు కానీ శ్రీపాదుల వారే దగ్గరుండి చేయిస్తున్నట్టుగా నాకు చాలాసార్లు అనుభూతి కలిగేది. వీడియోలు చేస్తున్న మొదట్లో కొన్ని వీడియోల దాకా కూడా నాకు దాని గురించి అసలు ఏమీ తెలీదు, ఏమీ తెలియకుండానే చేశాను. తర్వాత తర్వాత ఫోటోలు ఎలా మార్చుకోవాలి అవి చేస్తున్నప్పుడు అవన్నీ కూడా శ్రీపాదుల వారే చేయిస్తున్నారని నాకు అనిపించేది. ఒక్కొక్కసారి సన్నివేశానికి తగినట్లుగా ఫోటోలు కొన్ని సిద్ధం చేసుకుని ఉంచుకుంటే సరిగ్గా వీడియో తయారు చేస్తున్న సమయానికి ఆ ఫోటోలు కనిపించేవి కాదు. అకస్మాత్తుగా ఆ సన్నివేశానికి సరిపోయే ఫోటోలు వేరే దొరికేవి. ఈ విధమైన వింతలు చాలాసార్లు జరిగాయి. వారి కథలను వారే వీడియోలుగా తయారు చేసుకుంటున్నారు కదా అనిపించేది నాకు.
శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో కానీ శ్రీపాద శ్రీవల్లభ లీలామృతంలో కానీ 53 అధ్యాయాలు ఉంటాయి. అయితే గాణగాపురంలో ఒక ఆశ్రమం నుంచి ప్రచురించిన ఒక పుస్తకంలో, ఒక శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం పుస్తకమే అది కూడాను, శ్రీపాదుల చరిత్ర అంతా ఉంది. దాంట్లో కృష్ణానదిలో శ్రీపాదుల వారు అంతర్ధానం అయిన తరువాత శంకర భట్టు అక్కడ 3 సంవత్సరాలు ఉన్నారు కదా, ఆ 3 సంవత్సరాల్లో ఆయనకి కలిగిన కొన్ని కొన్ని అనుభవాల గురించి కూడా ఆ పుస్తకంలో ఉంది. మీతో ఆ విషయాలు కూడా ఒకసారి వీలైతే చెబుతాను, విందురుగాని. నేను చెబుతున్న విషయాలు మీకు నచ్చుతున్నాయనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి, షేర్ చేయండి.